కానీ ఒక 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 ప్రశ్న కాళిదాస్ గారు, ఇప్పుడు ఇంత పెద్ద అటాక్, చిన్న అటాక్ కాదు, ఏదో ఒక నలుగురు ఐదుగురు కలిసి ఏదో చెదురు, మనకి నెలకి 2-3 సంఘటనలు చెదురుమదురు ఘటనలు జరుగుతూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం.
చెప్పండి.
జమ్మూ కాశ్మీర్లో అది చాలా సహజం, మనం వార్తల్లో చూస్తూ ఉంటాం.
అవుతూనే అవుతుంది.
కొన్ని కొన్ని వార్తల దాకా కూడా రావు, అక్కడికక్కడే సమస్య పోతుంది.
రావండి. చాలా వరకు ఎంతమంది అటాక్ చేశారు, ఎంతమంది పోయారు పూర్తి ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు సహజోద్రేకాలు ఉంటాయి సొసైటీలో.
చాలా వరకు వార్తల దాకా కూడా రావు. సో ఇంత పెద్ద ఘటన, 40 మంది ఉగ్రవాదులు, అది కూడా అత్యంత టైట్ సెక్యూరిటీ ఉన్నటువంటి ఈ జమ్మూ శ్రీనగర్ ఈ జాతీయ రహదారి మీద అంత పెద్ద కాన్వాయ్ వెళ్తున్నప్పుడు, అంటే ఇందాక మనం ఫస్ట్లో అనుకున్నట్టుగా ఇంటెలిజెన్స్ ఏమైనా ఫెయిల్ అయింది అనుకోవాలా, లేకపోతే ఇంటెలిజెన్స్ హెచ్చరించినా కూడా ఎక్కడైనా ఒక అజాగ్రత్త, నిర్లక్ష్యం లాంటిది ఏమైనా ఉంది అనుకోవాలా?
ఇలాంటి చాలా ఉంటాయి.
అంటే కోర్స్ ఇన్ని సంవత్సరాల తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం, బయట నుంచి మనకు కనిపించేది వేరు, అక్కడ ఏం జరుగుతుందో గ్రౌండ్ లెవెల్లో మనకు తెలియదు. మీరు డిఫెన్స్లో పనిచేసి వచ్చారు కాబట్టి మీకున్న అవగాహన, ఇంటెలిజెన్స్లో ఏమైనా ఫెయిల్యూర్ అనుకోవచ్చా, లేకపోతే ఇంటెలిజెన్స్ హెచ్చరించినా కూడా కొంచెం అజాగ్రత్త వహించడం వలన ఈ ఘటన జరిగింది అనుకోవాలి?
అజాగ్రత్త ఏమి ఉండదండి. ఒక కాన్వాయ్ వెళ్తుందంటే ప్రాపర్ సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే.
సో, అంటే ఇంటెలిజెన్స్ అందించినటువంటి ఇన్ఫర్మేషన్‌లో ఎక్కడైనా కొంచెం అటు ఇటు సర్దుబాటు అయ్యుండొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా కామోఫ్లేజింగ్ అంటారు. అంటే బయటకు కనపడకుండా లోకల్‌గా ఉన్న రంగులతో బట్టలను కప్పటం. ఇప్పుడు అందుకే చూస్తారు మీరు ఆర్మీ యూనిఫార్మ్స్ అన్నీ ఆలివ్ రంగులో అట్లా ఉంటాయి.
అవును,
అంటే వాళ్ళ మూవ్‌మెంట్స్ అవి ఆకాశం నుంచి శాటిలైట్స్ కానీ, డ్రోన్స్ కానీ పికప్ చేస్తే అంత స్పష్టంగా తెలియదు.
తెలియదు.
సో కామోఫ్లాజింగ్ చాలా పకడ్బందీగా చేస్తే అంత ఈజీగా గుర్తుపట్టడం కష్టం.
ఓకే.
అంటే అక్కడే ఉంటుంది. అదేదో స్పెషల్ మూవ్‌మెంట్ అలా ఉండదండి. అంటే ప్రాపర్ కామోఫ్లాజింగ్ చేస్తూ ఎక్కడ బయటకి కనపడకుండా, ఒకటి ఎలక్ట్రానిక్ నిఘా నేత్రాలకి ప్లస్ మానవ నేత్రాలకి. ఇంటెలిజెన్స్ అంటే రెండు కాంబినేషనే కదా!
కరెక్ట్.
మనుష్యుల రూపంలో అందించేది ఇన్ఫర్మేషన్ కూడా ఇంటెలిజెన్సే. అధునాతనమైనటువంటి ఎలక్ట్రానిక్ సెన్సార్సు, డ్రోన్స్. ఆ టైంలో డ్రోన్స్ డిప్లాయ్‌మెంట్ అనేది లేదు. ఒకవేళ డ్రోన్స్ డిప్లాయ్‌మెంట్ ఎల్ఓసి నిండా ఉండాలన్నా కూడా అక్కడ చాలా పొడుగైనటువంటి చెట్లు, దట్టమైనటువంటి అరణ్యాలు, కొండ చర్యలు ఉంటాయి. సో, పరిపూర్ణమైనటువంటి నిఘా నేత్రాలు ఇవి ఉండడం కొంచెం కష్టం. కానీ ఇన్ఫర్మేషన్‌లో తేడా ఉంది. ఎందుకంటే ఇదేమి మీరు చెప్పినట్టు అప్పుడు బస్సు అటాక్ కూడా మనం చూసాం. ఓ నలుగురు, ఐదుగురు వాళ్ళు బస్సులో ఎక్కేశారు. సైడ్ నుంచి వచ్చేసారు సడెన్‌గా. ఇవి అవ్వచ్చు, అవుతుంటాయి.
Last year
కానీ, కానీ ఒక పెద్ద వ్యాన్ నిండా అంత లోడెడ్ బాంబులవి పెట్టుకొని, అంటే ఎక్కడో హిడెన్‌గా ఉండి
ఎక్కడ స్టోర్ చేశారు ఇంత పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలను? ఎక్కడ స్టోర్ చేశారు? ఇంత స్టోర్ చేస్తూ
రకరకాల చోట్ల స్టోర్ చేస్తూ చేస్తూ ఇక్కడ లాస్ట్ మినిట్లో, లాస్ట్ గంటలో, 2 గంటల్లో ఇప్పుడు కాన్వాయ్ పొడుగు చూస్తే చాలా వాహనాలు ఉన్నాయి. సో ఈ కాన్వాయ్ పొడుగు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉండే వాహనాలన్నీ చూస్తే మొదటి వాహనం నుంచి చివరి దాన్ని దేన్నైనా ఢీ కొట్టచ్చు. కానీ డెఫినెట్ గా ప్రణాళికాబద్ధంగా దాదాపు మధ్యలో కొట్టేశారు. అంటే అటు ఇటు కూడా నాశనం అయిపోతుంది. ఉదాహరణకి వర్స్ట్ కేసులో మొదటి దాన్ని ఢీ కొడితే ఒక వాహనం రెండో, కానీ మధ్యలో కొట్టేటప్పటికి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అంటే ఇవన్నీ ఫ్యాబ్రికేట్ చేసేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్తో కొట్టేశారు. అంటే ఆ చుట్టుపక్కల అసలు ఎన్ని కిలోమీటర్ల నుంచి వచ్చింది, ఇన్నాళ్ళుగా ఆ వాహనం ఎక్కడున్నది
ఎక్కడుంది, ఆ పేలుడు పదార్థాలు ఎక్కడ దాచిపెట్టారు, అసలు ఆ సూసైడ్ బాంబర్ ఎవరైతే ఉన్నారో వాడి పేరేం పేరు, ఆదిల్ అహ్మద్ దార్, 22 ఇయర్సే, 22 ఇయర్స్.
చూడండి. ఇప్పుడు జిహాదీ పేరు మీద అక్కడ ప్రతి ఒక్కడు తయారైపోతున్నాడు దాదాపుగా. కానీ ఇప్పుడు మార్పు వచ్చింది. మనం ఆర్టికల్ 370 అది రద్దు చేసి ప్రజల విశ్వాసాన్ని చేరగొన్నాం. బట్ ఆ రోజుల్లో ఎల్ఓసి కావటం వల్ల అక్కడ ఉన్నటువంటి టెర్రైన్ చాలా ఇబ్బందికరం అవటం వల్ల ప్రతి ఇంచి ఇంచి కాపలా గాయటం అనేది అవని పని, మానవ అతీతమైంది అది.
కష్టం కష్టం,
సో వాళ్ళు ఒక రోజులో ప్లానింగ్ కాదు, ఆ రోజు ఆ కాన్వాయ్ దొరికి ఉంటుంది వాళ్ళకి.
అంతే.
సో ఇన్ని తీసుకొచ్చి వాటన్నిటినీ జాగ్రత్తగా రకరకాల చోట్ల జమ చేసి డెఫినెట్గా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పక్కాగా ఉంది. అది ఎంత దూరం నుంచి వచ్చింది, ఇక్కడ ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్లో తేడా ఉన్నది. అండ్ కాన్వాయ్స్ ఇప్పుడు వాళ్ళకి తెలుసు, సాయుధులు తీవ్రవాదులు తుపాకులతో వాటితో అటాక్ చేస్తే అంత పెద్ద కాన్వాయ్ని వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు చచ్చిపోతారు. ఒకటే మార్గం ఉన్నది అటువంటి కాన్వాయ్స్ని కొట్టాలి అంటే ఆకాశ మార్గం ద్వారా యుద్ధ విమానాలతో డ్రోన్స్తో బాంబులు ప్రయోగించాలి. సో మన ఎయిర్ డిఫెన్స్ని ఛేదించి లోపలికి రావటం అనేది అయ్యే పని కాదు ఆకాశ మార్గం ద్వారా. వాళ్ళు వస్తున్నారు డ్రోన్స్లో డబ్బు, గంజాయి, కొన్ని ఆయుధాలు జార విడుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాటి మనం చాలా వాటి కొట్టేస్తున్నాం. ఇక యుద్ధ విమానాల దాకా రావంటే దాదాపు యుద్ధమే. కనుక వాళ్ళకున్న ఆప్షన్ ఒకటే, ఆయుధాలని, అదే బాంబులు, ఇక్కడ ఆయుధం అంటే కాదు, సూసైడ్ బాంబర్ ద్వారా ఒక మనిషి వెళ్ళాడు అనుకోండి, కాన్వాయ్ వెళ్తుంటే సైడ్ సెక్యూరిటీ ఉంది, అక్కడే కాల్చేస్తారు, దగ్గర కూడా రాడు. విపరీతమైన వేగంతో, మంచి వేగంతో ఒక వ్యాన్ నిండా ఆత్మాహుతి దళానికి సంబంధించిన బాంబులు పేర్చుకుంటే చాలా తక్కువ సమయంలో అటాక్ చేయొచ్చు. సెక్యూరిటీ ఫోర్సెస్ కన్ను కప్పి వాళ్ళు రియాక్ట్ అయ్యే లోపల కొట్టచ్చు. అదొకటే ఆప్షన్ ఉంది. ఇందాక అన్ని లెక్క వేసుకుంటే ఏరియల్ బాంబింగ్ ఆప్షన్ తీసేస్తే నేల మించి మాత్రమే అవుతుంది.
అది
ఈ నేల మించి 4, 5, 10 మంది, 20 మంది, అంత పెద్ద కాన్వాయ్లో 30-40 మంది టెర్రరిస్ట్ కూడా అటాక్ చేశారనుకుందాం.
కాల్పులు ఉంటాయి, కాల్పులు కొనసాగుతాయి, అటు ఇటు కొంచెం మరణాలు ఉంటాయి, వాళ్ళ వైపు ఎక్కువ ఉంటాయి. సో అందుకు
ఈవెన్ అది జరిగిన తర్వాత కూడా ఆ కాన్వాయ్ ఢీకొట్టిన తర్వాత కూడా ఆ చుట్టుపక్కల నుంచి కూడా ఏవో కాల్పులు జరిగాయని చెప్తున్నారు.
అంటే కవరప్ ఉంటుందండి. కవరప్ అనేది ఎప్పటికీ ఈ ఆపరేషన్లో ఉంటుంది. ఒకవేళ ఇది ఫెయిల్ అయితే అది ముందుకు సాగటానికి కవరింగ్ ఫైర్ అనేది ఎప్పుడూ ఉంటుంది. కవరింగ్ ఫైర్ కూడా జరిగి ఉంటుంది ఆ రోజు. సో అంటే వాళ్ళ ప్రణాళిక సక్సెస్ అయింది, మనం బలయ్యాం ఒక మాటలో చెప్పాలి.
అంతే. సో ఈ 6 సంవత్సరాలలో అక్కడ జమ్మూ కాశ్మీర్లో ప్రధానంగా భద్రతాపరమైనటువంటి జాగ్రత్తలు డెఫినెట్గా ఏ మేరకు ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎలాంటి ఎక్స్ట్రా ప్రికాషన్స్ కానీ ఎలా తీసుకున్నారు అనుకోవచ్చు మనం?
అయితే చాలా తీవ్రతరం చేశారు గస్తీని. ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ ఇంప్రూవ్ అయిందండి చాలా వరకు. ముఖ్యంగా ప్రజల విశ్వాసాన్ని చేరగొన్నాం మనం, అది విస్మరించకూడదు. ఇప్పుడు కొన్ని వేలు లక్షల మంది ఆర్మీని దింపినా లోకల్గా ఉన్నటువంటి విలేజెస్లో అక్కడ మొత్తం మన సొంత వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఆ సులువు వేరు కదా. అదొక ముఖ్యమైన సామాజిక అంశం. అంత అంత తేలిగ్గా ప్రభుత్వం ఏమీ ఆలోచించి తీసేయలేదు ఆర్టికల్ని. బహుళ ప్రజాదరణ పొందేటట్టు ముఖ్యంగా అక్కడ యూత్కి వాళ్ళకి ఎస్ మేము కూడా భారతదేశంలో మమేకమయ్యాము, మాకు బ్రతకాని మార్గాలు ఉన్నాయి. ఈ 30-40 ఏళ్లలో ఈ సోకాల్ తీవ్రవాదంతో ఏం నష్టపోయాం, దేశం నష్టపోయింది, వాళ్ళు నష్టపోయారు. అన్యాయంగా ఇటువంటి మహావీరులందరూ బలైపోయారు, అమరులయ్యారు. ఆ రియలైజేషన్ వచ్చింది.
కరెక్ట్,
అలాగని చెప్పి స్లీపర్ సెల్స్ అస్సలు ఉండరు అన్నది పెట్టుకోవడానికి లేదు.
పెట్టుకోవడానికి లేదు. అవును.
ఎన్ని సంవత్సరాలు ఇంకా పడుతుంది, ఆ జాడ్యం ఉంటుంది, చాలా టైం పడుతుంది. అయితే నిఘా చాలా తీవ్రమైంది. ఎలక్ట్రానిక్ వ్యవస్థలు ముఖ్యంగా డ్రోన్స్ అందుబాటులోకి వచ్చాయి. డ్రోన్స్ సహాయంతో అందులో ఉన్నటువంటి అత్యాధునికమైన కెమెరాస్తో 24 గంటలు గస్తీ కాయొచ్చు. తేడా వచ్చేసింది. అంటే ఎప్పటికప్పుడు టెక్నాలజీ దొరుకుతుంటే ఆ టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, అందిపుచ్చుకుంటున్నారు. కానీ ఒకటే ఛాలెంజ్ అక్కడ, కేవలం తీవ్రవాదులే కాదు, వాతావరణము, టెర్రైన్ ఇవి కూడా ఈక్వల్గా dangerous. See at the end of the day మామూలు మనిషే బాగా ట్రైనింగ్ రాటు తేలాడు, కానీ మనిషికి ఉండి ప్రకృతి నుంచి వచ్చే ఈ ఛాలెంజెస్ని 100కి 100% అధిగమించడం కష్టం. అందులోనూ ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. సో అంటే మన ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ అన్నది ఎక్కువ ఇంప్రూవ్ అయితే ఆ ప్రాంతంలో నా అనాలిసిస్ ప్రకారము మానవ గస్తీ, మానవ ఇన్వాల్వ్మెంట్తో పాటు ఈ ఈ ఈ ఈ ఈ టెక్నాలజీ సెన్సార్స్ కానివ్వండి, డ్రోన్స్ కానీ అయితే దాదాపు కష్టమే కాదు, 700 కిలోమీటర్ల బార్డర్. ఇప్పుడు చైనా లాంటి కంట్రీస్ అంటే 3500, 400 కిలోమీటర్స్ బార్డర్ ఉంది. కానీ pakistan తో LOC వరకు చూసుకుంటే 700, 710 ఎంతో. సో చాలా ఇంప్రూవ్ అయింది, చాలా తేడా వచ్చింది. కానీ 100కి 100% తుడిచి పెట్టేశామని మాత్రం
అనడానికి లేదు. అప్రమత్తంగా.
అది అవ్వదు. ఎందుకంటే పంపిస్తూనే ఉంటారు. ఒకప్పుడు నెలకి 60 మందో 70 మందో వస్తుంటే అడపాదడపా వస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా మొన్న మాట్లాడుకున్నాము, హమాస్ ఏం చేస్తుందని మీరు ప్రశ్నించారు, మనం డిస్కస్ చేశాం.
అవును అవును.
తర్వాత ఆలోచిస్తే నాకు ఒక విషయం తోచింది. ఇజ్రాయెల్ ఈ గాజా సిటీని జల్లెడ పడుతుంటే ఎన్నెన్నో సొరంగాలు బయటపడ్డాయి, కొన్ని వందల వేల సొరంగాలు బయటపడ్డాయి. అంటే ఇజ్రాయెల్ యుద్ధ విమానాల నుంచి, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ నుంచి తప్పించుకోవటానికి. ఇప్పుడు పిఓకేలో వాడు కొత్త రకమైన యుద్ధ తంత్రం మొదలెట్టచ్చు. కాశ్మీరీ టెర్రరిస్ట్కి, pakistan టెర్రరిస్ట్కి వాళ్ళు సొరంగాలు అవి తవ్వి అడుగు నుంచి భారతదేశంలో రావటానికి ఏమైనా ప్రణాళికలు పన్నుతున్నారో లేదో ఆలోచిస్తే ఎక్కడో అనుమానం వస్తుంది. సో ఆ యుద్ధ తంత్రాన్ని కూడా మనం ముందే రెడీ అయిపోవాలి.
కరెక్ట్. ఎస్, సంసిద్ధంగా ఉండాల్సిందే. 365 రోజులు 24/7 మనం చుట్టూ శత్రువులు ఉన్నారు కాబట్టి సంసిద్ధంగా ఉండాల్సిందే. ఏదేమైనా
కొత్త రకమైన యుద్ధ తంత్రం హమాస్ అందులో ఆరుతేరింది, ఇది టన్నెల్స్ నిర్మించడంలో.
ఆరితేరింది. అవును.
ఇప్పుడు ఈ పిఓకేలో జరగదని గ్యారంటీ ఏంటి?
కరెక్ట్ కరెక్ట్. అలా
ఏమి పని పాట లేకుండా వస్తారా ఇంత దూరం?
అవును అవును,
వాళ్ళు ఎవరు వచ్చి ఉండరు, వీళ్ళే పిలిపించి ఉంటారు కదా.
అంతే అంతే.